నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వేసవి సెలవులు వచ్చిన తర్వాత చాలా మంది కువైటీలు విహారయాత్రలకు ఎంజాయ్ చేసేందుకు మనం చూసుకుంటే విదేశాలకు వెళుతూ ఉంటే, మరికొంతమంది తమ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి కువైట్లోని పలు ప్రాంతాలలో గెస్ట్ హౌస్లలోకి వెళ్లి వాళ్ళైతే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా గడుపుతూ ఉంటారు. కేవలం కువైట్లో గత రెండు నెలల్లో మనం చూసుకుంటే ఇలా చాలా మంది కుటుంబాలు వీకెండ్లో మనం చూసుకుంటే శుక్రవారం శనివారం అయితే చాలా మంది బయటికి వెళుతూ ఉంటారు. ఇలా బయటికి వెళ్ళినప్పుడు కువైట్లోని వేసవి కాలంలో రెండు నెలల్లో యాభై స్విమ్మింగ్ పూల్లో మునిగిపోతూ ఉన్న కేసులను మేము నివేదించామని చెప్పేసి కువైటు వైద్య అత్యవసర నిర్వహణ విభాగం తెలిపింది. కువైట్లో చాలా మంది పిల్లలతో సహా గెస్ట్ హౌస్లకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న స్విమ్మింగ్ పూల్లో మనం చూసుకుంటే చాలా మంది చిన్నారులు ఈత కొడుతూ ఉన్నారని చెప్పి తల్లిదండ్రులు పట్టించుకోకపోవడంతో చాలా మంది ఆ యొక్క స్విమ్మింగ్ పూళ్లలో దిగి మునిగిపోయారని చెప్పి అందులో కొంతమంది బ్రతికితే మరికొంతమంది చనిపోయారని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మేము చాలా మందిని రక్షించాము మరియు ప్రతి సంవత్సరం మునిగిపోతూ ఉన్న సంఘటనలు ఇప్పటికీ పెరుగుతూనే ఉన్నాయని చెప్పేసి, అలాగే ఈ సంవత్సరం ఇద్దరు చిన్నారులు మనం చూసుకుంటే స్విమ్మింగ్ పూల్లో మునిగి చనిపోయారని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మేము భద్రతా చర్యలు తీసుకోవాలని చెప్పి తల్లిదండ్రులకు పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా సరే ఇటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. కాబట్టి ముఖ్యంగా ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో, మీ యొక్క కుటుంబం ఏదైతే ఉందో మీ యొక్క యజమాని కుటుంబం, మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు అక్కడ స్విమ్మింగ్ పూల్ కానీ ఏవైనా ఉంటే ముఖ్యంగా పిల్లలు చూసుకునే మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టండి అమ్మా. ఏమాత్రం అలసత్వం వహించినా సరే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.